శ్రీరామ జయం. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్త ఆనందదాయక దిగంబర మునే బాల పిశాచ జ్ఞానసాగర శ్రీ దత్త శరణం మమ. దత్తా దత్త శ్రీ గురు దత్త జయ గురు దత్త. దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు ముగ్గురు సృష్టి స్థితిలయ కారకులు. కానీ ముగ్గురి లక్ష్యం, ఉద్దేశ్యం, ప్రయోజనం, ప్రకటిత రూపం ఒక్కటే. అది సృష్టి క్రమాన్ని కొనసాగింపజేయడం. ఈ ముగ్గురు ఒకే రూపంగా మారిన దివ్యస్వరూపం దత్తాత్రేయం. అత్రి అనసూయ దంపతులకు ఈ ముగ్గురు కలిసి ఒకరుగా మారి తమకు తాము ఒకే రూపంగా అర్పించుకున్నటువంటి దైవస్వరూపం దత్తాత్రేయ స్వరూపం. అలాంటి స్వరూపం జగత్తుకు ప్రకటితమైనటువంటి రోజు దత్త పౌర్ణిమ. పౌర్ణిమ తిథి నిశి వ్యాపకత్వంగా ఉండేటటువంటి వేళ, అంతకు ముందు రోజున ఇలా దత్త జయంతిని నిర్వహించాలి అనేది జ్యోతిర్విజ్ఞానం మనకు అందించినటువంటి ధర్మం. ఆ క్రమాన్ని అనుసరించి దత్త పౌర్ణిమ ఉత్సవాన్ని స్మరించుకుందాం. ఎక్కడ మేడి చెట్టు ఉంటుందో అక్కడ దత్తాత్రేయ స్వామి నివాసం అని కూడా గురుచరిత్ర వివరంగా తెలియజేస్తుంది. గురుచరిత్రలోని అధ్యాయాలలో అనేక కథలను మనం గమనించవచ్చు. సిద్ధుడు నామధారకుడికి గురుచరిత్రలోని ఈ కథల ద్వారా పతివ్రతాత్వ లక్షణాలు, ఉపవాస నియమాలు, పారాయణం చేసే పద్ధతులు, ప్రయాణాలలో అనుసరించవలసిన విధి విధానాలు, భోజన నియమాలు, మౌనవ్రత ప్రకటనలు, ప్రయాణాలలో పాటించవలసిన ధార్మిక సూత్రాలు సమస్తము సమస్తము బోధించి ఉన్నాడు. పూర్వం మేడి చెట్టు వద్ద కూర్చొని గురుచరిత్ర పారాయణం చేస్తే సంకల్ప సిద్ధి అనేటటువంటి వారు. గురువు ఎలా దత్తరూపంలో ప్రకటింపబడి ఉన్నాడు అంటే, ఎవరైతే తనను ఆశ్రయిస్తారో అలాంటి వారిని ఆ గురువు పరీక్షిస్తాడు, వెంటనే ఫలితాన్ని అందించడు. అతిగా అదే పనిగా వేడుకుంటే ఆ గురువు బాలోన్మత్త పిశాచ రూపాలలో సమస్త అనవసర, అనైతిక, అభౌతిక, మనకు అర్థం కానటువంటి అధార్మిక రూపాలలో సైతం మనకు దర్శనమిచ్చి పరీక్షిస్తాడు. అలాంటి దత్తుడు అనుగ్రహిస్తే మట్టుకు ఆనందాన్నే మనకు అనుగ్రహించేటటువంటి వృత్తాంతాలను ఈ గురుచరిత్రలోని పలు భక్తుల కథనాలలో మనం చూడవచ్చు. ఎక్కడ చూచినా గురువుకు సంబంధించిన ఈ ఉపాసనా మార్గంలో నిర్గుణ పాదికలు అనేటటువంటి ప్రస్తావన తెలియవస్తుంది. పిఠాపురం నుంచి గాణుగాపురం వరకు ఉన్నటువంటి సుప్రసిద్ధ షోడశ అంటే పదహారు దివ్య స్థలాలలో, దత్తక్షేత్రాలలో నిర్గుణ పాదుకలనే మనం దర్శనం చేసుకుంటూ ఉంటాం. దత్తాత్రేయుడు అంటే గురువు అని అర్థం. ఈ కలియుగంలో దత్తుడు కాదు కదా, ఆయన శిష్య పరంపరనే మనం గ్రహిస్తూ ఉంటాం, దర్శనం చేసుకుంటూ ఉంటాం. అక్కలకోట మహారాజ్ ఆరంభం చేసుకొని ఆ క్రమంగా సిద్ధ గురువుగా ప్రకటితమైన మాణిక ప్రభు వరకు ఉండేటటువంటి వివిధ చరిత్రలలో, వృత్తాంతాలలో, గురుపీఠాలలో మేడి చెట్టు, మేడి మొక్క ఇదే ప్రధానంగా మనం గ్రహించే అంశం అవుతుంది. గురు పౌర్ణిమ మార్గశిర పౌర్ణిమ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మనం పాటించవలసిన ధర్మ సూక్ష్మాలలో మొదటిది మేడి మొక్కను పెంచి పోషించే ప్రయత్నం చేయడం. మేడి చెట్టుకు ఐదు వరుసల తెలుపు దారాన్ని చుట్టి మేడి చెట్టు దిగువన దీపం వెలిగించి మేడి పండ్లను అందరికీ ఆనందంగా అందించడం. ఎరుపు రంగు వస్త్రాన్ని మేడి చెట్టుకు చుట్టూరా కట్టి ఆ చెట్టును పూజించడం ద్వారా దత్తాత్రేయుని అనుగ్రహాన్ని పొందవచ్చు అని కూడా శాస్త్రం వివరిస్తుంది. గురు చరిత్రలో ఆ స్వామిని దర్శించే సమయంలో స్వామి సన్నిధానంలో స్వామిని సేవించుకునే నిమిత్తమై నాలుగు జాగిలములు, శివానములను కూడా మనం గమనిస్తూ ఉంటాం. ఈ శ్వానములు, జాగిలములు నాలుగు వేదాలకు ప్రతీక. గురు పౌర్ణిమ సాయంత్రం సమయంలో గోధుమ రొట్టెలు లేదా బ్రెడ్ ముక్కలను జాగిలములు, శునకములకు ఆహారంగా అందిస్తే కూడా దత్తుని అనుగ్రహం లభిస్తుంది. అలాగే బీదసాదలకు అన్నదానం చేయడం, మొక్కల పెంపకాన్ని ఒక లక్ష్యంగా స్వీకరించడం, సమస్త క్రిమికీటకాదులకు ఆహారం అందించే విధంగా చర్యలు చేపట్టడం, ఇవన్నీ కూడా దత్తుని అనుగ్రహాన్ని మనకు కలిగించేవే అని శాస్త్ర ప్రమాణం. ప్రదోష సమయంలో గురుచరిత్ర పారాయణం చేద్దాం, స్మరించుకుందాం. గురుగీత విన్నా ప్రయోజనం కలుగుతుంది అని తెలుసుకున్నాం కనుక దత్తాత్రేయుడిని స్మరించుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం. స్మరణమాత్ర సంతుష్టాయ శ్రీ దత్త శరణం మమ. శుభమస్తు.